ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడనంతో ఉమ్మడి చిత్తూరు, నెల్లూరు జిల్లాలపై ప్రభావం చూపుతోంది. తిరుపతి, తిరుమల సహా శ్రీకాళహస్తి, పుత్తూరు, నగరిలో భారీ వర్షం కురుస్తోంది. చిత్తూరు, సత్యవేడు, పలమనేరు, కుప్పంలో మోస్తరు వర్షం పడుతోంది. ఆరణియార్ రిజర్వాయర్లో నీటి మట్టం రెండు వందల ఎనభై అడుగులకు చేరింది. భారీ వర్షాలకు శ్రీకాళహస్తి నియోజకవర్గం పరిధిలోని వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి. రేణిగుంట మండలం అత్తూరు వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. అత్తూరు గ్రామానికి రాకపోకలు నిలిచిపోయాయి. అటు ఏర్పేడు మండలం గుడిమల్లం గ్రామాలకి సైతం రాకపోకలు బంద్ అయ్యాయి. పాముల కాలువ నీరు రోడ్డుపై నుంచి ప్రవహిస్తోంది. దొమ్మరిపాలెం దగ్గర సున్నపు కాలువ ఉధృతంగా ప్రవహిస్తోంది. మరో రెండు రోజుల పాటు వర్షాలు కురుస్తాయన్న హెచ్చరికలతో అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. తుపాను ప్రభావంతో ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా మరో రెండు రోజుల పాటు మోస్తరు వర్షాల నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అంటోంది వాతావరణ శాఖ. వర్షాలకు వరి, బొప్పాయి, నిమ్మ రైతులు ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే గత నెలలో ఫెయింజల్ తుపాన్తో అపార నష్టం జరిగింది. పలు ప్రాంతాల్లో భారీ ఆస్తి నష్టంతో పాటు ప్రాణ నష్టం కూడా జరిగింది.